ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తున్న వేళ మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ స్పందించారు. ఎప్స్టీన్తో గడిపిన ప్రతి క్షణానికి ఇప్పుడు చింతిస్తున్నట్లు ఆయన చెప్పారు. అందుకు తాను క్షమాపణలు కోరుతున్నట్లు బిల్ గేట్స్ తెలిపారు. ఆస్ట్రేలియా మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో బిల్ గేట్స్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం సంబంధించి సుమారు 30 లక్షల పేజీలను ఇటీవల అమెరికా న్యాయశాఖ విడుదల చేసింది. అందులో బిల్ గేట్స్కు సంబంధించిన ఓ విషయం వెలుగులోకి వచ్చింది. ఆయనకు రష్యన్ మహిళలతో లైంగిక సంబంధాలు ఉన్నాయని, అందువల్ల ఆయన సుఖవ్యాధుల బారిన పడ్డారని 2013లో రాసిన ఈమెయిల్లో ఎన్స్టీ పేర్కొన్నారు. అయితే ఈ అంశంపై మాట్లాడిన బిల్ గేట్స్ ఎప్స్టీన్ ఏ మెయిల్లో రాసినది నిజం కాదని, ఆ సమయంలో అతని ఆలోచన ఏంటో తనకు తెలియదన్నారు. తనను ఈ విధంగా టార్గెట్ చేస్తాడని ఊహించలేదన్నారు. ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం పత్రాల విడుదలపై స్పందించిన బిల్ గేట్స్ మాజీ భార్య మెలిందా గేట్స్ ఇవే తన వివాహ జీవితంలోని అత్యంత బాధాకరమైన జ్ఞాపకాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు బయటకు వచ్చిన అంశాలకు బిల్ గేట్స్ మాత్రమే సమాధానం చెప్పగలరని ఆమె అన్నారు.